నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. విజయసాయిరెడ్డి చిలక పలుకులు బీజేపీ వైపు అడుగులు అని చెప్పేసి నేను ఇంకా టైటిల్ పెట్టున్నాను. సో అది ఎందుకు పెట్టాను, అసలు నిజంగా అయితే ఈ వీడియోకి ఎలాంటి టైటిల్ పెట్టాలి అంటే వృద్ధనారి పతివ్రత అని చెప్పేసి పెట్టాలి. కాకపోతే అలాంటి టైటిల్స్ పెద్ద మనిషి లాంటి విజయసాయిరెడ్డి కోసం పెడితే బాగోదేమో అని చెప్పేసి నేను కొంచెం ఆలోచించి వెనక్కి తగ్గి విజయసాయిరెడ్డి చిలక పలుకులు బీజేపీ వైపు అడుగులు అని పెట్టి టైటిల్ పెట్టాను. అసలు ఎందుకు ఇలాంటి టైటిల్ పెట్టాను, బీజేపీ వైపు విజయసాయిరెడ్డి వెళ్ళాలనుకుంటున్నారా, విజయసాయిరెడ్డి పలికిన ఆ చిలక పలుకులు ఏంటి అనే కదా మీ డౌట్. ఎస్, విజయసాయిరెడ్డి నిజంగా చిలక పలుకులు పలికారనే చెప్పాలి. ఎందుకని అంటే గతంలో ఆయన వైసీపీలో ఉన్నప్పుడు ఎప్పుడూ ఇలాంటి మాటలు మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు మాత్రమే ఎందుకు మాట్లాడారు అని చెప్పేసి ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. అసలు ఎందుకే ఆయన పలికిన చిలక పలుకులు ఏంటో ముందు చెప్పు స్వామి అని అంటారా? అయితే లేట్ చేయకుండా ఆ విషయాలనే మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. విజయసాయిరెడ్డి ట్విట్టర్లో ఒక ట్వీట్ పెట్టారు. అదేంటి అని అంటే గనక హిందుత్వానికి సంబంధించి ఆ ట్వీట్ పెట్టారు. అది ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. హిందూ మతంపై కుట్రలు సహించేది లేదు. డబ్బుకు ఆశ చూపి మతం మార్చాలని ప్రయత్నిస్తే అటువంటి వారికి తగిన రీతిలో బుద్ధి చెప్పి గుణపాఠం నేర్పిద్దాం. గత 2 దశాబ్దాలుగా జరిగిన మత మార్పిడులపై కమిటీ వేసి ప్రభుత్వం విచారణ జరపాలి. దేశం కోసం, ధర్మం కోసం హిందువులలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు ఒక్కటవ్వాలి. అదే భారతదేశానికి రక్ష, శ్రీరామ రక్ష అని రాసుకొచ్చారు. ఇది విజయసాయిరెడ్డి గారు చేసిన తాజా ట్వీట్. ఇప్పుడు దీని గురించే అంతా కూడా మాట్లాడుకుంటున్నారు. మరి ఇలాంటి ట్వీట్ పెట్టిన ఆయన 2 దశాబ్దాల నుంచి భారతదేశంలో హిందూ మతంపై జరుగుతున్న దాడుల గురించి మాట్లాడిన ఆయన గత 5 ఏళ్లు ఏం చేశారు? గత 5 ఏళ్లు కూడా అంటే 2019 నుంచి 2024 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆయన నెంబర్ 2 పొజిషన్లో ఉన్నారు ఆ పార్టీలో. మరి అప్పట్లో వైసీపీ హయాంలో హిందూ మతంపై జరిగిన దాడుల గురించి ఎందుకని మాట్లాడలేదు? ఆయన మాట్లాడుంటే ఎంత బాగుండేది ఆ రోజు. ఖచ్చితంగా అంటే నేను విజయసాయిరెడ్డికి హిందూ మతం మీద, హిందూ దేవుళ్ళ మీద ఉన్న నమ్మకాన్ని ఎక్కడా శంకించడం లేదు. కానీ ఆయన మాట్లాడకుండా ఉండటం పెద్ద తప్పు అని చెప్పేసి నేను అంటున్నాను. ఎందుకు అలా అంటున్నానంటే వైసీపీ హయాంలోనే హిందూ మతానికి సంబంధించిన, హిందూ దేవాలయాలకి సంబంధించిన అనేకమైన అపచారాలు జరిగాయి. రథం తగలబడటం కావచ్చు, అలాగే శ్రీరాముడి విగ్రహం ధ్వంసం కావటం కావచ్చు, లేకపోతే హనుమంతుడి విగ్రహం ధ్వంసం కావటం కావచ్చు, అలాగే కనకదుర్గమ్మ ఆలయంలోని సింహాలు దొంగిలించబడటం కావచ్చు. ఇలా నేను మెయిన్ మాత్రమే చెప్పాను. ఇలాంటివి చిన్న చిన్నవి అనేకం జరిగాయి. చిన్న చిన్న ఆలయాల్లో హుండీలు ఎత్తుకుపోవటం, ఆలయాల్లో విగ్రహాలు ధ్వంసం చేయటం, నిధులు ఉన్నాయి, నిక్షేపాలు ఉన్నాయి, వజ్రాలు ఉన్నాయి అని అనుమానంతో పాత ఆలయాల్ని ఇంకా ధ్వంసం చేసేయటం, అలాగే ప్రభుత్వం అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఎప్పుడూ కూడా పాత ఆలయాల్ని, శిథిలావస్థకు వచ్చిన ఆలయాల్ని పునరుద్ధరించి వాటికి అంటే వాటిని ఇంకా వైభవపేతంగా తయారు చేసి వాటి వైభవాన్ని, గత వైభవాన్ని ప్రజలకు గుర్తు చేసే ప్రయత్నం ఏనాడు చేయలేదు. మరి అలాంటి నిర్లక్ష్యానికి తెరలేపిన వైసీపీ ప్రభుత్వం మీద ఏనాడు కూడా ఒక్కరోజు కూడా మనం ఇది తప్పు చేస్తున్నాము, ప్రభుత్వం దీని వైపు ఒక్కసారి ఆలోచించాలి అని చెప్పేసి విజయసాయిరెడ్డి ఏనాడు మాట్లాడిన వ్యక్తి ఈరోజు వచ్చి హిందూ మతంపై దాడి జరుగుతోంది, 2 దశాబ్దాల నుంచి ఈ దాడి కొనసాగుతోంది, మత మార్పిళ్ళకి డబ్బు ఆశ చూపిస్తున్నారు, లేకపోతే ఇతరత్ర ఆశలు కల్పించి, లేకపోతే ఏవైనా ప్రలోభాలు చూపించి మత మార్పిళ్ళు చేస్తున్నారని చెప్పేసి ఆయన మాట్లాడటం ఎంత హాస్యాస్పదంగా ఉంది. నాకైతే నిజంగా హాస్యాస్పదంగానే అనిపించింది. అందుకే చిలక పలుకులు అని చెప్పేసి పేరు పెట్టున్నాను. సో అయితే ఇక దీంట్లో రెండో కాన్సెప్ట్ విజయసాయిరెడ్డి బీజేపీ వైపు అడుగులు అని చెప్పేసి పెట్టాను కదా. మరి నాకైతే ఆయన బీజేపీ వైపు అడుగులు వేస్తారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే విజయసాయిరెడ్డి నేను రాజకీయాలు మానేశాను, వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పేసి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. అందులో నాలాంటి జర్నలిస్టు అడిగింది ఏంటంటే ఎక్కడ చేస్తారు వ్యవసాయం అని చెప్పేసి అడిగారు. అంటే ఆయన పుట్టిన నెల్లూరులో చేస్తారా, లేకపోతే ఆయన ఒకప్పుడు వైసీపీ హయాంలో విశాఖపట్నంలో ఒక ఏలిక ఏలారు కదా, సో మరి విశాఖపట్నంలో చేస్తారా, లేకపోతే హైదరాబాద్లో చేస్తారా? ఎందుకంటే ఆయనకి హైదరాబాద్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి కదా, మరి హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడైనా శివారుల్లో పొలం కొనుక్కుని వ్యవసాయం చేస్తారని అనుమానం ఉంటుంది కదా బేసిక్గా. మరి ఆ క్రమంలో అడిగినప్పుడు మార్స్లో చేస్తాను అని చెప్పేసి ఆయన తనదైన శైలిలో వెటకారాన్ని ఒలికించారు. జర్నలిస్టుల మీదేనా వెటకారాన్ని ఒలికించేది? సో వాళ్ళు అంటే మనకి సమాజంలో జరుగుతున్న మంచి చెడుల్ని ఎత్తి చూపించడానికి కదా ప్రయత్నిస్తారు జర్నలిస్టులు. మరి వాళ్ళ మీద కూడా వెటకారాన్ని ఒలికించడం విజయసాయిరెడ్డి పెద్ద మనిషి తరహాని కాస్త దిగజార్చినట్లే అయింది ఆ రోజు. అయితే మొత్తం మీద విజయసాయిరెడ్డి పాలిటిక్స్ మానేసి వ్యవసాయం చేస్తానని చెప్పేసి పేరుకు చెప్పినా కానీ ఆయన చుట్టూ పాలిటిక్స్ తిరుగుతూ ఉంటాయి, ఆయన కూడా పాలిటిక్స్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వైసీపీ నేతలు ఇప్పటికీ కూడా ఆయన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి తెంచలేనంత దూరం అయితే పెరగలేదు. ఎక్కడా కూడా విజయసాయిరెడ్డి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని అటాక్ చేయలేదు. వైసీపీలో నుంచి రాజీనామా చేసేసి బయటకు వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డిని ఎక్కడా కూడా అటాక్ చేయలేదు. ఆ పార్టీలో ఆయన్ని గతంలో ఎవరైతే ఇబ్బంది పెట్టారో, అంటే మొహమాటం లేకుండా చెప్పాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని, ఆయనకి అనుకూలంగా ఉండేవాళ్ళని, అంటే సజ్జల అనునయుల్ని మాత్రమే టార్గెట్ చేశారు విజయసాయిరెడ్డి. సో అయితే ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి అంటే విజయసాయిరెడ్డి ప్లేస్లో ఒకప్పుడు అంటే నెంబర్ 2 ప్లేస్ ఆయనది వైసీపీలో నెంబర్ 2 ప్లేస్. విజయసాయిరెడ్డి ప్లేస్లోకి సజ్జల రామకృష్ణారెడ్డి ఎమర్జ్ అవడంలో ఖచ్చితంగా భారతీరెడ్డి హస్తం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతీరెడ్డికి సజ్జల రామకృష్ణారెడ్డికి బంధుత్వం కూడా ఉంది. కాబట్టి విజయసాయిరెడ్డిని ఆ ప్లేస్లో నుంచి తప్పించి సజ్జల రామకృష్ణారెడ్డి ఎమర్జ్ అయ్యారు. పార్టీలో నెంబర్ 2 ప్లేస్ని ఆయన ఆక్రమించుకోగలిగారు అని కూడా చెప్పొచ్చు. పైగా విజయసాయిరెడ్డి పార్టీ కోసం ఎంత కష్టపడ్డారో అంతా చూశారు. 2014లో 60 సీట్లు దగ్గర దగ్గరగా వైసీపీకి వచ్చాయన్నా కానీ అది విజయసాయిరెడ్డి కష్టం కూడా చాలా పెద్ద ఎత్తున ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి 60% కష్టపడితే ఖచ్చితంగా 40% విజయసాయిరెడ్డి కష్టం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విజయసాయిరెడ్డికి వైఎస్ఆర్ ఫ్యామిలీకి అనుబంధం ఈనాటిది కాదు, 2014 2019లోనో ఏర్పడింది కాదు, ఎప్పుడో 90ల నాటి నుంచే మొదలైంది. వాళ్ళ ఫాదర్ అంటే వైఎస్ఆర్ వాళ్ళ ఫాదర్ రాజారెడ్డికి సంబంధించిన కంపెనీలు కావచ్చు, వైఎస్ఆర్కి సంబంధించిన కంపెనీలు కావచ్చు, వారసత్వంగా జగన్మోహన్ రెడ్డికి వస్తున్న కంపెనీలు కావచ్చు, మొత్తం అన్నిటికీ కూడా ఆడిటర్గా విజయసాయిరెడ్డే ఉన్నారు. విజయసాయిరెడ్డి నిజంగా చెప్పాలంటే అసలు ఆయనకి చెన్నైలోనూ ఆడిటింగ్ కంపెనీలు ఉన్నాయి, హైదరాబాద్లోనూ ఆడిటింగ్ కంపెనీలు ఉన్నాయి, అలాగే ఏపీలో కూడా ఉన్నాయి. సో కాబట్టి ఆయన ఏ స్థాయి చార్టెడ్ అకౌంటెంటా అనేది ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి వైఎస్ ఫ్యామిలీ ఆయన్ని అంటిపెట్టుకుని ఉంది, ఆయన్ని కూడా వెంట పెట్టుకుని తిరుగుతుంది. అలాగే వైఎస్ఆర్ చనిపోయినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డితోనే అడుగులు వేశారు, ఆయనతో పాటు జైలుకి వెళ్ళారు. A1గా జగన్మోహన్ రెడ్డి ఉంటే A2గా విజయసాయిరెడ్డి ఉన్నారు. బయటకు వచ్చిన తర్వాత వైసీపీలో జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డికి మంచి స్థానాన్ని కల్పించారు. 2014లో పార్టీ ఆ మాత్రం ప్రతిపక్ష హోదాలోకి, మంచి ప్రతిపక్ష హోదాలోకి, అంటే మంచి ప్రతిపక్ష హోదా అంటే వాళ్ళ బిహేవియర్ని బట్టి కాదు, 60 సీట్లతోటి ప్రతిపక్ష హోదాలోకి వెళ్ళిందన్నా కానీ విజయసాయిరెడ్డి కష్టం ఉంది. ఆ తర్వాత 2019లో ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి వైసీపీకి అటాచ్ చేసి, అలాగే తెలుగుదేశం పార్టీ బీజేపీ తోటి విడిపోయిన తర్వాత ఆ ప్లేస్లోకి వైసీపీని తీసుకొచ్చి ఎమర్జీ చేసే క్రమంలో కూడా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వంతో వైసీపీ ప్రభుత్వానికి సత్సంబంధాలు ఉండేలాగా చేయటంలో కూడా విజయసాయిరెడ్డి చాలా కీలకమైన పాత్ర పోషించారని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. 151 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడంలో కూడా విజయసాయిరెడ్డి పాత్ర కీలకంగా ఉందని కూడా చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు, ఎక్కడా సందేహించక్కర్లేదు. సో అయితే అలాంటి విజయసాయిరెడ్డిని నెమ్మదిగా జగన్కి దూరం చేశారు. ఆ ప్లేస్లోకి సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చేశారు. దాన్ని విజయసాయిరెడ్డి భరించలేకపోయారు. తను ఎంతగానో ప్రేమించిన జగన్మోహన్ రెడ్డితోటి ఆయన్ని దూరం చేయడాన్ని ఆయన సహించలేకపోయారు. మొత్తం మీద ఆయన ఆ పార్టీ నుంచి పూర్తిగా వైదొలిగాను అని చెప్పుకుంటున్నారు. కానీ ఇంకా కూడా అది పూర్తిగా జరగలేదని చెప్పేసి కొంతమంది చెప్తూనే ఉన్నారు. ఈ మధ్య కూడా వైసీపీలోకి ఆయన ఆహ్వానించాలని అని చెప్పేసి ప్రయత్నాలు జరిగాయి అంటున్నారు. కానీ మొత్తం మీద మాత్రం ఆయన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న కేసులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి ఉన్న కేసులు కావచ్చు, లిక్కర్ స్కాములు కావచ్చు, లేకపోతే శాండ్ ల్యాండ్ మైనింగ్ వ్యవహారాలు కావచ్చు, లేకపోతే కాకినాడ యాంకర్ పోర్టుకు సంబంధించిన కేసులు కావచ్చు, వీటన్నిటితోటి వైసీపీలోకి వెళితే ఎప్పటికైనా ఆయనకి ప్రమాదమే అని చెప్పేసి ఆయన గ్రహించినట్టున్నారు. సో అందుకనే వైసీపీకి దగ్గర జరిగే ప్రయత్నం అయితే చేయట్లేదు. అలాగని ఎక్కడా కూడా వైసీపీని తిట్టే ప్రయత్నం కూడా చేయట్లేదు. వైసీపీలోని కొంతమంది పార్టీ నాయకుల్ని మాత్రమే ఆయన టార్గెట్ చేస్తున్నారు. ప్రధాన సలహాదారుడుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డికి ఈయనకి మాత్రం ఎప్పుడూ పడదనే చెప్పొచ్చు. ఆయనతోటి సయోధ్య కుదురుతుంది అనే మాటను కూడా మనం ఎక్కడ సమర్థించలేం. మొత్తం మీద విజయసాయిరెడ్డి అయితే ఆ పార్టీకి దూరంగా ఉన్నప్పటికీ ప్రేమకు మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడూ దగ్గరగానే ఉంటారు, అందులో సందేహం లేదు. చూస్తే ఇటువైపు బీజేపీ వైపు వెళ్ళాలి అని చెప్పేసి ఆయనకి ఆశగా కూడా ఉన్నట్టుగా సమాచారం. అందుకే ఆయన ఇప్పుడు హిందూ మతం, హిందుత్వం లేకపోతే సనాతన ధర్మం అనే అంశాలని తలకెత్తుకుని ఇప్పుడు ట్వీట్లు పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. గతంలో ఎప్పుడు కూడా చంద్రబాబుని విమర్శించి చంద్రబాబుని తూర్పారబట్టి లోకేష్ని కూడా పప్పు పప్పు సుద్ద అని చెప్పేసి హేళన చేసిన విజయసాయిరెడ్డి ఈ మధ్య ఎక్కడా కూడా వాళ్ళ మీద విమర్శలు చేయటం లేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు ప్రశంసల జల్లు కురిపిస్తూ ఆయన వాళ్ళ ప్రేమని చూరగొనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను అందుకనే బీజేపీ వైపు విజయసాయి అడుగులు అన్నట్టుగా పెట్టుకొచ్చాను. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి విజయసాయిరెడ్డి ఆర్ఎస్ఎస్ని కూడా ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేసి బీజేపీలోకి వెళ్ళడానికి మార్గం సుగమం చేసుకుంటున్నారని మీరు అనుకుంటున్నారా? దీనికి చంద్రబాబు సహకారం కూడా ఉండాలి కాబట్టి అందుకనే చంద్రబాబుని ఈ మధ్య ఎక్కడా విమర్శించడం లేదు అని చెప్పేసి అనుకోవడంలో సమంజసంగానే ఉందనుకుంటున్నారా మీరు, లేదనుకుంటున్నారా? సో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.